నమస్తే, welcome to our channel. Guntur జిల్లా పొన్నూరుకు చెందిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే kilari venkata rosaiah వైసీపీ పార్టీకి అయితే రాజీనామా చేశారు. మరి వైసీపీలో తనకు గౌరవం దక్కట్లేదని, అలాగే పార్టీలో సీనియర్లకు కాకుండా మరి హత్యలు చేసిన వాళ్ళకి పార్టీలో ప్రాముఖ్యత లభిస్తుంది అని చెప్పి ఆయన మనస్తాపానికి గురైనట్టు మరి ఈ నేపథ్యంలోనే ఆయన పార్టీకి రాజీనామా చేస్తున్నట్టయితే వెల్లడించారు. మరి మొన్న చూస్తే మద్దాలి, ఇప్పుడు చూస్తే కిలారి, మరి రేపు ఎవరు అని పార్టీలో అయితే మరి అంతర్గతంగా చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. దీని గురించి మరింత సమాచారం తెలుసుకుందాం. మన ముందున్నారు senior political analyst K V V Prasad గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ఎప్పుడైతే వైసీపీ పార్టీ ఓడిపోయిందో అప్పటి నుంచి కూడా పార్టీ చాలామంది మారుతూనే ఉన్నారు. ఇంకా రాజ్యసభ ఎంపీల దగ్గర నుంచి మొదలు పెడితే ఎంపీలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, అలాగే నిన్న మొన్న విశాఖ కార్పొరేటర్లు కావచ్చు, ఇలా అంతా కూడా వైసీపీ పార్టీని వీడబోతున్నారని చెప్పి మనం రోజు వార్తలు వింటూనే ఉన్నాము. కానీ జగన్మోహన్ రెడ్డి ఇవేమీ పట్టించుకోకుండా ఉండే వాళ్ళే ఉండండి, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళండి అని చెప్పి కూడా మొన్న ఆ మధ్య కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. సో పార్టీలో ఒక్కొక్కళ్ళు వీడిపోతుంటే ఇవి పట్టించుకోకుండా ఆయన జగన్ ఢిల్లీలో ధర్నాకి కూర్చోవడం అయితే జరిగింది. మరి ప్రజెంట్ అయితే kilari venkata rosaiah అనే వ్యక్తి అయితే పార్టీకి రాజీనామా చేశారు. సో మరి ఆయన ఎందుకు పార్టీకి రాజీనామా చేయాల్సి వచ్చింది, ఇంకా నెక్స్ట్ ఎవరు ఉండబోతున్నారంటారు, మీరు ఏం చెప్తారు?
ఒకటమ్మా, యాక్చువల్గా ఏంటంటే ఈ ఒంటెద్దు పోకడి వైఖరే దీనికి కారణమమ్మా. సో గత ఐదేళ్లుగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి సాగించిన ఆ ఒంటెద్దు పోకడి పరిపాలన దీనికి మెయిన్ ప్రధాన కారణం అని చెప్పుకోవాలి. సో తను మాత్రం తాడేపల్లి కొంపకే పరిమితం అయ్యి, సో ఏ విధంగా సాయంత్రం అయ్యేటప్పటికి ఈరోజు నా కలెక్షన్ ఎంత, నాకు వచ్చిన సంపాదన ఎంత అనే ఆలోచన తప్పించి, ఆ పబ్జి ఆడుకోవడం తప్పించి ఏ రోజును కూడా రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల గురించి కానీ, లేకపోతే ఆ ప్రజాప్రతినిధులు మాకు ఉన్న సమస్యలు కానీ, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళకున్న సమస్యలు చెప్పుకోవడానికి అతనికి ఆ యొక్క పర్మిషన్ ఇవ్వడం కానీ, కలవడం కానీ ఏ రోజు చేయలే. సో అంతా కూడా ఎవరైతే సకల శాఖ మంత్రిగా ముద్ర వేసుకున్న ఆ సజ్జల రామకృష్ణారెడ్డి యొక్క కనుసన్నల్లోనే పరిపాలన అంతా సాగింది. అతను ఏ విధంగా ఒక తుగ్లక్ జమానా నడిపించాడో మనం చూసాము. అలాగే అతని కొడుకు కూడా ఏ విధంగా సోషల్ మీడియాలో ఇటు ప్రతిపక్ష నాయకుల్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఏ విధంగా మానహారం చేశాడు, ఏ విధంగా వాళ్ళని దుష్ప్రచారం చేశాడు మనం అన్నీ చూసాం. సో ఈ రోజున ఏమైందంటే అమ్మా, గత ఐదేళ్లుగా మనం చూసాం, ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉండే తన బంధువులో, లేకపోతే తన ప్రాంతం వాళ్ళు, తన కడప ప్రాంతం వాళ్ళు, తన సామాజిక వర్గం వాళ్ళనే కూడా అన్ని రంగాల్లో కూడా పెట్టుకోవడం జరిగింది. సో వాళ్ళ ద్వారానే పరిపాలన సాగించాడు. సో మిగతా వర్గాలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఎంతమంది వాళ్ళు మంచి నిష్ఠాగ్రతలు ఉన్నా కూడా, ఎంతమంది అనుభవం ఉన్న నాయకులు ఉన్నా కూడా వాళ్ళు ఎవరికి కూడా పెద్దపీట వేయలేదు. ఎంతసేపు తనకు కావాల్సిన వాళ్ళనే, తన వర్గం వాళ్ళనే పెద్దపీట వేశాడు. అదే గుంటూరు జిల్లాలో ఎంతోమంది మహామహులు ఉన్నారు. వైసీపీలో కూడా ఉమారెడ్డి వెంకటేశ్వర్లు గారని ఎవరైతే ఇప్పుడు kilari rosaiah గారికి మామగారు ఆయన. సో ఆయన మన టీడీపీలో కూడా ఎన్నో పదవులు అలంకరించాడు, ఎన్నో చేశాడు. బాబు గారి దగ్గర కూడా చాలా మంచి పేరు ఉండేది ఆయనకి. ఆయన ప్రజారాజ్యానికి వెళ్ళాడు, అటు తిరిగాడు ఇటు తిరిగాడు, చివరికి వైసీపీ ఫంక్షన్ చేరి జగన్మోహన్ రెడ్డి గారు అంత సీనియర్ లీడరు, ఆరోగ్యం కూడా పెద్దగా ఆయనకు సహకరించదు, ఏదో చేతికర్ర సహాయంతో దేంతో నడుస్తాడు ఆయన. అటువంటి వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి కూర్చుంటే ఆయన పక్కన నిలబడి ఉన్నాడు అంటే శోచనీయం ఇది. ఇప్పుడు బాబు గారి పరిపాలనలో టీడీపీ హయాంలో వాళ్ళంతటికి ఎంత సముచిత గౌరవం దొరికిందంటే అది ఇంకా చెప్పనాలు కానీ గౌరవం తగ్గింది వాళ్ళకి. సో ఈ రోజున అక్కడ వాళ్ళు పడే బాధ, వాళ్ళు పడే ఆవేదన అది వర్ణాతీతం. సో రెండోది, నిన్నగాక మొన్న మద్దాలగిరి ఎవరైతే మన రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ పార్టీ మీద నగ్గిన వ్యక్తి, ఆయన కూడా రిజైన్ చేసేసి బయటికి రావడం జరిగింది. ఆయన కూడా పార్టీ నా గుంటూరు జిల్లా పార్టీ అధ్యక్షుడు అది కూడా వదిలేసుకున్నాడు ఆయన. సో ఈ రోజున ఒక రెండు మర్డర్ కేసులు ఉన్న వ్యక్తి, అలాగే టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన దాంట్లో ప్రధాన ముద్దాయి, ప్లస్ మిగతా అనేక భూ కబ్జాలకి పాల్పడినట్టుగా అనేక భూ కబ్జాల్లో ప్రమేయం ఉన్న ఒక వ్యక్తి లేళ్ల అప్పిరెడ్డి అనే తన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని తీసుకొచ్చి ఈ రోజున పార్టీ పగ్గాలు అతనికి అప్పచెప్పడం జరిగింది. సో అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు వీళ్ళందరికీ, అది కూడా మనస్తాపానికి గురి ఉండే. ఇప్పుడు తన అంత సీనియర్ అయిన తన మాంగారికి ఇవ్వకుండా, తనకి ఇవ్వకుండా, సో వేరెవరికి ఇవ్వకుండా తన సామాజిక వర్గానికి చెందిన వాడిని, కనీస అర్హత లేని వాడిని, సో ఎన్నో కేసుల్లో నేరస్తుడిగా ఉన్నవాడిని తీసుకొచ్చి అది కూడా ఒక కారణం అవ్వచ్చు. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డికి వచ్చి ఆ వర్గ ప్రీతి కానీ ఆ కులపిచ్చి కానీ ఇంకా పోలేదు. అధికారంలో ఉన్నప్పుడు అదే ధోరణి, పార్టీ అధికారం కోల్పోయినప్పుడు కూడా అదే ధోరణి. సో మాట్లాడితే మాట వరుసకు మాత్రం నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటాడు. కానీ ఎక్కడ చూసినా సరే అధికారం ఉన్నా అధికారం లేకపోయినా సరే తన వర్గానికే పెద్దపీట వేస్తూ, తన వర్గానికే వాడు మంచైనా చెడ్డైనా, వాడి క్రెడిబిలిటీ ఉన్నా లేకపోయినా, అనుభవం ఉన్నా లేకపోయినా. అంటే ఇక్కడ నాకు ఒకటి ఏమర్థం అవుతుందంటే జగన్మోహన్ రెడ్డి అయితే ఎన్ని కేసుల్లో నిందితుడిగా ఉన్నాడో, సో జగన్మోహన్ రెడ్డి అయితే ఎన్ని అక్రమాలు, అన్యాయాలు, దుర్మార్గాలు చేసి ఉన్నాడో, ఆ విధంగా తన మెంటాలిటీకి, తన వ్యక్తిత్వానికి, తన బయోడేటాకి మ్యాచ్ అయ్యే వాళ్ళనే కూడా పార్టీలో కీలకమైన పదవుల్లో తీసుకుంటున్నాడేమో అనిపిస్తుంది ఒక్కోసారి. ఇప్పుడు ఈ లేళ్ల అప్పిరెడ్డి ఉదాంతం చూసినప్పుడు. సో మీరు చూస్తుంటే ఆ కీలకమైన పదవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ విధంగా ఏదో క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళే, ఏదో ఒక ఇదమైన ఇటువంటి చరిత్ర ఉన్నవాళ్లే ఉన్నారు. సో ఇవన్నీ ఒక పక్కన పెడితే ఏమీ లేని విషయాని కోసం ఢిల్లీ వెళ్ళి ఈ రోజున రాద్ధాంతం చేస్తూ, రభస చేస్తూ, రచ్చ చేస్తూ, తన పరువు తీసుకుంటూ రాష్ట్ర పరువు తీస్తున్నాడు ఈ రోజున. సో ముందు నీ పార్టీ సభ్యులు ఎందుకు వెళ్ళిపోతున్నారు, అసలు రాష్ట్ర ప్రజలు నన్ను ఎందుకు తిరస్కరించారు, ఎందుకు లాస్ట్ టైం నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చిన ప్రజలే పదకొండు స్థానాలకి నన్ను పరిమితం చేశారు.
నూట యాభై ఒక్క స్థానాలు లాస్ట్లో వచ్చినాయి. ఇప్పుడు మొన్న రీసెంట్గా ఎలక్షన్లో పదకొండు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి తీరులో ఎలాంటి మార్పు వచ్చినట్టు అయితే కనిపించట్లేదు. ఎందుకు అంటే ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఎవరైతే ప్రతిపక్ష పార్టీని ఎక్కువగా బూతులు తిడతారో వాళ్ళకి పెద్ద పెద్ద పదవులు ఇవ్వడం కావచ్చు, మరి చంద్రబాబు నాయుడు గారి ఇంటి గేట్లు పగలగొట్టిన వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ కూడా మనం చూసాం. ఇప్పుడు ఈ లేళ్ళ అప్పిరెడ్డి విషయానికి వస్తే మీరన్నట్టు టీడీపీ ఆఫీసు కార్యాలయంపై దాడి గురించి ప్రముఖంగా ఈయన పేరు వినిపిస్తూ ఉంది. సో ఇప్పుడు ఈయనకి ఇవ్వడానికి కూడా అదే రీజన్ అయ్యి ఉండొచ్చు అంటారా? అంటే అదే ఎంపికలో ఆయన్ని తీసుకొని ఉండొచ్చు అంటారా? దీనికోసమే సీనియర్లకి స్థానం ఇవ్వలేదని అనుకోవచ్చా?
అదేనమ్మా, ఇప్పుడు మాట్లాడితే ప్రతిపక్షం అనేది ఇప్పుడు పాలకపక్షం అయింది కదా. ఇప్పుడు రేపొద్దున ఈ పాలకపక్షం కూటమి సభ్యుల్ని మానహరణం చేయడానికి కానీ, దూషించడానికి కానీ, లేకపోతే వాళ్ళ మీద దాడి చేయడానికి ఎవరైతే సంసిద్ధంగా ఉంటారో అటువంటి వ్యక్తులకే స్థానం ఇస్తున్నాడు అతను. ఇప్పుడు ఈవెన్ బాబు గారి మీద కరకట్ట మీద దాడి జరిగినప్పుడు కానీ, లేకపోతే ఒక పార్టీలో ఒక ఒక ఎమ్మెల్యే ఉండి బాబు గారి ఇంటి మీద దాడికి వెళ్ళిన వ్యక్తి కానీ, ఇటు పార్టీ మీద దాడి జరిగినప్పుడు కూడా ఏ రోజు ఎవరిని దా అతను ఖండించలేదు, దాన్ని ఏ రోజు కూడా వాళ్ళని దండించలేదు, ఏ రోజు వాళ్ళని ఇది తప్పని కూడా చెప్పలేదు వాళ్ళకి. కానీ ప్రతిసారి కూడా అతను ఏం చేశాడంటే భావ వ్యక్తీకరణ అనే ఒక మాట చెప్పుకుంటూ వచ్చాడు. అంటే ఎంత భావదరిద్రంలో ఉన్నాడో చూడండి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఒకళ్ళ మీదకు ఒకళ్ళు దాడి చేస్తుంటే, ఒకళ్ళు ఒకళ్ళని దోషం చేస్తుంటే అది భావ వ్యక్తీకరణ ఏంటమ్మా? భావ వ్యక్తీకరణ అంటే ఇప్పుడు మనం ఇద్దరం కూర్చున్నాం మాట్లాడుకుంటున్నాం అంటే ఒక డిబేటో డిస్కషనో డైలాగ్ జరిగేటప్పుడు ఒక సమస్య మీద దాన్ని నా అభిప్రాయం వ్యక్తం చేయడం, లేకపోతే నీ అభిప్రాయం దాన్ని వ్యక్తం చేయడం, చేసిన అభిప్రాయంలో ఏదైనా భేదాభిప్రాయాలు ఉంటే దాన్ని ఖండించడం అనేది ఒక అది ఒక భావ వ్యక్తీకరణ. అంతేకాని నేను మీ ఇంట్లో ఉన్న వాళ్ళని లేకపోతే నిన్ను నీ కుటుంబ సభ్యుల్ని దూషించడం, లేకపోతే నీ మీదకి భౌతికంగా దాడులు చేయడానికి భావ వ్యక్తీకరణ ఎలాగవుతుందమ్మా? సో దీన్ని బట్టి అర్థమవుతుందంటే ఎంత రాజకీయంగా ఎంత హీన స్థితిలో ఉన్నాడు, ఎంత రాజకీయ అజ్ఞాని ఈ జగన్మోహన్ రెడ్డి అన్నది ప్రస్ఫుటంగా తెలుస్తుంది. ఇప్పుడు కొంతమంది చూశారు కదా, ఏదో లాటరీ తగిలి సడన్గా కోటీశ్వరుడు అవుతాడు. అప్పుడు కౌన్ బనేగా కరోడ్పతిలో కూడా ఆ కోట్ల రూపాయలు సంపాదించుకున్న వాళ్ళు కూడా మళ్ళీ కొన్ని నెలల్లోనూ కొన్ని సంవత్సరాల్లోనూ కూడా మళ్ళీ అదే స్థితికి వచ్చిన వాళ్ళని చూసాం మనం. అంటే సంపద వచ్చినా కూడా కాపాడుకోలేని పరిస్థితి ఉంటుంది కొంతమందికి. సో ఆ స్థితికి ఆ కోవకు చెందిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. సో ఏదో గాలివాటున అధికారంలోకి వచ్చాడు, ఏదో రాజశేఖర రెడ్డి బిడ్డ కాబట్టి వీడేదో అంత చేస్తాడు ఇంత చేస్తాడు, అంత అన్నాడు ఇంత అన్నాడు, ఏదో పాట ఉంటుంది కదా, ఆ టైపులో జనాలు చూసి మోసపోయారు. సో కానీ ఈ ఐదేళ్లలో తను చూసిన రాజకీయం కానీ తను చేసిన రాజకీయం మూలంగా కూడా ఎటువంటి ఓనమాలు నేర్చుకున్న పరిస్థితి కానీ ఎక్కడ నేర్చుకున్నట్టు కనబట్టలేదు. ఎంతకాలం తండ్రిని అడ్డం పెట్టుకుని ఏ విధంగా అయితే దోచుకున్నాడో, ఏ విధంగా దంచుకుని దోచుకుని దాచుకున్నాడో అదే పరిస్థితి ఈ తన అధికారంలో ఉండగా కూడా అదే పని చేశాడు. సో కాబట్టి ఇప్పటికీ కూడా అతనిలో పరివర్తన లేదు, ఇప్పటికీ కూడా మార్పు లేదు, ఇప్పటికీ కూడా కాస్త కూడా రాజకీయ చైతన్యం లేదు. సో కేవలం ఎక్కడైతే దుర్మార్గులు ఉన్నారో పార్టీలో వాళ్ళని ఎంకరేజ్ చేయడం, ఎక్కడైతే భూ కబ్జాదారులు ఉన్నారో వాళ్ళు సౌమ్యులు అంటాడు, వాళ్ళు మంచి వాళ్ళు అంటాడు, వాడు భేదవాడు అంటాడు.
సౌమ్యులు అని చెప్పడం,
సో ఈ విధంగా అసలు తన మైండ్ సెట్ ఏంటో అర్థం అవ్వట్లేదు. ఒక విధంగా చెప్పాలంటే నిజంగానే ఇది పెద్ద కేస్ స్టడీ అమ్మ. యాక్చువల్గా దీని గురించి పిహెచ్డి చేయాలి ఎవరన్నా. అసలు ఇతని మనస్తత్వం ఏంటి, ఇతని వ్యవహార శైలి ఏంటి అని పిహెచ్డి చేస్తే నిజంగానే అది ఒక సంచలనం అవుతుంది. అసలు ఇది నిజంగానే బాబు గారు చెప్పినట్టుగా పదే పదే నిజంగానే కేస్ స్టడీ. అసలు అసలు ఇటువంటి వ్యక్తిని ప్రజలు ఎలా ఆరాధిస్తున్నారు, ప్రజలు ఏ విధంగా ఆదరించారు, ప్రజలు ఏ విధంగా అధికారం ఇచ్చారు, మళ్ళీ కూడా కొంతమంది ఏ విధంగా ఇతని వెనకాల తిరుగుతున్నారు, ఇవన్నీ స్టడీ చేస్తే అసలు ఏంటి, ఏ కారణం అంటే ఆ విధంగానే కొంతమంది ఇతని యొక్క భావజాలం, ఇతని వ్యక్తిత్వం, ఆ యొక్క సింక్ అయ్యి వాళ్ళే అతని చుట్టూ ఉంటున్నారు. ఈ రోజున ఢిల్లీలో చూసినా, నేను అసెంబ్లీ గారు చూసినా కూడా తనతో ఉన్న కొంతమంది వ్యక్తులను చూస్తే, అనంతబాబుని చూసినా లేకపోతే ఆ నాగార్జున యాదవ్ని చూసినా వీళ్ళందరూ కూడా అసలు కనీసం పరిపక్వత లేని వాళ్ళు, సంస్కారహీనులు, నీచులు, నికృష్టులు. అసలు ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో, మనకి ఇంట్లో ఒక తల్లి ఉంది, చెల్లి ఉంది, మనకి ఒక తోబుట్టు ఉంది, మనకి కట్టుకున్న భార్య ఉంది, మనకి బిడ్డలు ఉన్నారని అసలు కనీస ఇంగితం జ్ఞానం లేకుండా కూడా అసలు నోట్లోంచి ఏం వస్తుందో తెలియకుండా, ఇప్పుడు మనం ఏదైనా సరే అసిద్ధాన్ని విసర్జిస్తాం, అన్నాన్ని స్వీకరిస్తాం. కనీసం అసిద్ధానికి అన్నానికి కూడా తేడా తెలియకుండా అది ఇది కూడా కలిపి తినే కొంతమంది వ్యక్తులు వాళ్ళు మాట్లాడే మాట భాష చూస్తుంటే చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది. సో అటువంటి వ్యక్తుల్ని వెనకాల వేసుకుని నువ్వు తగుదనమ్మ అంతా ఢిల్లీ వెళ్ళినంత మాత్రం నువ్వేదన్నా ఇప్పుడు శుద్ధపూజ అయిపోతావా? ఏం అవ్వవు కదా.
అవును.
డెఫినెట్గా చేదరించుకుంటారు నిన్ను. ఇప్పుడు యావత్ భారతదేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా చేదరించుకుంటున్నారు, చీకొడుతున్నారు. సో ఇప్పటికీ కూడా ఈ వ్యక్తిలో మార్పు లేకుండా ఇప్పటికీ కూడా తగుదనమ్మ అని చెప్పి ఈ ఢిల్లీకి వెళ్ళి ఇటువంటి వ్యవహారాలు వేయడం, అసలు ముందు నీ పరిస్థితి ఏంటి, నీ నాయకుల పరిస్థితి ఏంటి, చేజారిపోతున్న నాయకుల్ని ఏ విధంగా మనం కాపాడుకోవాలనే ఆలోచన లేకుండా ఇంకా నీ వికృత చేష్టలతోటి, నీ వికృతమైన మాటలతోటి, నీచ నికృతమైన నీ చర్యలతోటి కూడా నువ్వు ఈ విధంగా బస్టు పోవడం అనేది, సో నాకు తెలిసి I think this is the only one and chance he got. ఏదో గాలివాటంగా వచ్చిన పదవి గాలివాటంగానే పోయినట్టుగా ఉంది. సో డెఫినెట్గా ఇక మీదట రాజకీయ భవిష్యత్తు లేదు. కానీ ఈ విధంగా రచ్చ చేసి ఈ విధంగా రాష్ట్ర పరువు తీస్తున్నాడు కాబట్టి తొందరగా బాబు గారు ఒక కఠినమైన నిర్ణయం తీసుకుని ఇతన్ని ఎంత తొందరగా రాష్ట్రం నుంచి బయటకు తీసుకెళ్తే అంత మంచిదమ్మా. సో లేకపోతే రాష్ట్రానికి, రాష్ట్ర భవిష్యత్తు కూడా ఇతను పెనుముప్పుగా మారే ప్రమాదం ఉంది.
Right sir, thank you.
నమస్తే అమ్మా.